ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. నాకు మొరపెట్టు వారి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారి అందరికీ యెహోవా సమీపంగా ఉన్నారు. ప్రభునందు ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, కానీ ఎక్కడో వెనక్కి పడతా ఉన్నాం. ప్రభులో ఎన్నో ఆశలు ఉంటా ఉన్నాయి, కానీ ఏదో మనకి వెనక్కి లాగేస్తూ ఉంది. దానికి కారణం ఏంటి అంటే, ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, నీ లోపల నిజమైన ఆసక్తి, నిజమైన ఆరాటం దేవుళ్ళో నేను పొందుకోవాలి అని, నిజమైనది దేవుళ్ళో నేను పొందుకోవాలి అని ఆ గంట నువ్వు చేసే ప్రార్థన ఉవ్వెత్తున ఎగసిపడే అలలుగా ఓ భయంకరంగా ఆ ఆత్మ పరవశముతో ప్రార్థన చేస్తూ ఉన్నావు. కానీ దాన్ని క్లోజ్ చేసిన తర్వాత నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? మనం బ్రతికే బ్రతుకులో ఎంతసేపు గంట దీనికి ఇస్తే పది గంటలు మనం దేనికి ఇస్తున్నాం? మనకి బాగా తెలుసు. నీ ఆసక్తిలో నిజం కనిపించడం లేదు, నీ ఆశలో నిజం కనిపించడం లేదు. ఏదో వెళ్తున్నాం, చేస్తున్నాం, అయ్యా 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 అడుగుతున్నాం, అవిశ్వాసం.